వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రాంగణంలో విద్యార్థిని విద్యార్థులను యువ జాగృతి ఉద్దేశించి యువత మేలుకొలుపు వివేకానందుని పిలుపు కార్యక్రమాన్ని కడప రామకృష్ణ మఠం వారి సహకారంతో శ్రీ రాచపూడి నాగభూషణం విద్యాసంస్థల వ్యవస్థాపకులు శ్రీ రాచపూడి వెంకట సాయి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వామి అనుపమానందాజీ మహారాజ్ హాజరై విద్యార్థిని విద్యార్థులకు వివేకానంద విద్య యొక్క ఉద్దేశం మంచి పాత్రను అభివృద్ధి చేయడం, కొత్త సాంకేతికతలను కనిపెట్టడం, మెరుగైన జీవితం వైపు పురోగమనించడం అనే అంశంపై తమ సందేశాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Failure is the stepping stone for success. Failure is the examination fail అవ్వడం పెద్ద విషయం కాదు. Not try. ప్రయత్నం చేయకపోతే ప్రయత్నం చేయకపోతే ఎగ్జామినేషన్ లో మీరు ప్రిపేర్ చేసి ఫెయిల్ అయ్యారనుకోండి, అది ఫెయిల్యూర్ కాదు. ప్రయత్నం చేయక అంటే సరిగా స్టడీ చేయలేదు, ఏం చేయలేదు, అలా చేయకుండా ఉంటే అప్పుడు మీరు failure. Then you are a failure. అందుకే స్వామి వివేకానంద చెప్తారు, ఆయన కొటేషన్ లో చాలా ఇంపార్టెంట్ ఏమిటి, అరైజ్ అవేక్. స్వామి వివేకానంద ఆ విషయం చెప్పారు, ఎన్నో చోట్ల స్వామి వివేకానంద చెప్పారు, arise awake and stop not till the goal is reached. అందువలనే ఆయన ఏం చెప్తారంటే, మీరు ప్రయత్నం కొనసాగించి అప్పుడే ఈ జీవితంలో జీవనంలో మీకు సక్సెస్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. అందుకే స్వాభావికం. ఎందుకంటే స్వామి వివేకానంద ఒక మాట చెప్తారు, ఈ ప్రపంచం ఉంది చూడండి, ఇది ఒక world is gymnasium. We have come here to make ourselves strong. The more and more you struggle, the power in you comes out. ఈ మొత్తం ప్రపంచం ఒక వ్యాయామశాల. వ్యాయామశాల ఏం చేస్తాం మనం? ఏమనుకుంటే సమస్య ఏమిటంటే, ఈ ప్రపంచం ఒక ఫైవ్ స్టార్ హోటల్ అనుకుంటాం కదా. మన మనసులో అదే ఒక ఇది ఉంది, పిక్చర్. ఏంటి? ఎక్కువ కృషి చేయకుండా, ఏం పని చేయకుండా డబ్బులు వస్తూ ఉండాలి, తర్వాత మనము అన్ని రకాల సౌకర్యాలు దాన్ని అనుభవిస్తూ ఉండాలి, హాయిగా పడుకొని ఉండాలి. ఈ యొక్క భావన ఈ ప్రపంచం గురించి ప్రతి ఒక్కరి మనసులోనూ ఉంటుంది. అది ఎందుకో తెలియదు, ఎవరు మనకి ఈ యొక్క స్వభావాన్ని ఇచ్చారో తెలియదు. అందువలన ఏం చేస్తాము? ఎక్కువ పని చేయాలి, తక్కువ పని చేయాలి, ఎక్కువ డబ్బులు రావాలి. ఒకప్పుడు మన దేశంలో ఒక ఇది ఉండేది, work more talk less, work more talk less. మన వాళ్ళని ఆ పని చేయడానికి ఆ తర్వాత అదేమైందంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వర్క్ లెస్ టాక్, మాట్లాడుతున్నాడు అనమాట. ఇప్పుడు మొబైల్ ఫోన్ కూడా వచ్చింది. అప్పుడు మొబైల్ ఫోన్ ఉండేది కాదు, ఎవరైనా దగ్గర ఉంటేనే మాట్లాడగలిగేవాడు. ఇప్పుడు అలా కాదు, ఎక్కడ కూర్చున్నా మాట్లాడుతూ ఉండడు.
దీంట్లోనే సమయం పోతుంది కానీ కృషి చేయడం లేదు. మన మనసులో ఏముంది? ఈ ప్రపంచం అంటే ఏదో ఒక ఫైవ్ స్టార్ హోటల్ లాగా మనకి కావాల్సిన ప్రతి ఒక్క దాన్ని ఆ సప్లై చేస్తే హాయిగా తినేసి పడుకుని మాట్లాడుకుంటూ సమయం గడపాలని ఇది ఒక మన మనసులో పార్టీ చేయడము అది ఇది మనసులో ఉందన్నమాట. అయితే స్వామి వివేకానంద చెప్తారు, this world is a gymnasium అంటారు ఆయన. వ్యాయామశాల. వ్యాయామశాలలో ఏం చేస్తాం, ఎందుకు వెళతాం అక్కడ? ఎందుకు వెళతామంటే మనల్ని మనం బలోపేతంగా ఎదగడానికి, డెవలప్ చేసుకోవడానికి వెళ్తాం. మన శరీర బలాన్ని పెంపొందించుకోవడానికి మనం ఆ వ్యాయామశాలకు వెళ్తాం, జిమ్కి వెళ్తాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం? పడుకుంటాం అక్కడ? కాదు, ఎయిర్ కండిషన్ రూమ్లో పడుకుని అక్కడ బలోపేతంగా వెళ్తామా? లేదు, ఎక్సర్సైజ్ చేయాలి. అక్కడ రకరకాల మెషిన్స్ ఉంటాయి, వాటితో మనం ఎక్సర్సైజ్ చేస్తాం. చేసినప్పుడు ఏమవుతుంది? మనకి నొప్పి వస్తుంది.